హాయ్ అండి, welcome to Nivanya kitchen. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే దోశలు అండి. ఎలా వేసాను ఏంటి అనేది పూర్తి డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను, వచ్చేసేయండి. అయితే దీనిని పల్లి చట్నీతోనే కాకుండా ఏ చట్నీతో అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది. అయితే నేను ఉదయం ఇక్కడ దొ దొండకాయ చట్నీ చేసుకున్నాను. అయితే ఆ చట్నీతోనే తిన్నానండి, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు నేను ఇక్కడ గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. తర్వాత ఒక కప్పు నేను పెరుగు తీసుకున్నాను. పెరుగు పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకున్నాను కదా, ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. అయితే ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోండి. అయితే నేను ఇలా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే మనకు గోధుమ రవ్వ కొంచెం నానాలి. నానేంత వరకు మీరు ఒక మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత చూడండి, రవ్వ మొత్తం ఈ పెరుగు నీళ్ళు పీల్చుకొని ఇక్కడ దగ్గరకు వచ్చేసింది. దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. అందులో మరికొన్ని వాటర్ వేసుకొని పిండిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, నేను మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ కూడా చూపిస్తానండి. దానికంటే ముందుగా కొంచెం ఒక చిటికెడంతా వంట సోడా వేసుకున్నానండి నేను. చూడండి కన్సిస్టెన్సీ ఇలా దోశ కన్సిస్టెన్సీ ఉండాలి. ఫింగర్తో చూడండి ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దోశ మీద ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్క దోశగా కూడా వేసుకోవచ్చండి. ఎంత పెద్దగా వేసుకున్నా వస్తాయండి. ఆ దోశలు వేయరాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చండి. ఈ దోశలు అసలు ఎంత పర్ఫెక్ట్గా అంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, నేను ఫస్ట్ దోశ వేసుకున్నాను కదా, ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలండి. ఈ దోశల్ని రెండు సైడ్లు మాత్రం కాల్చుకోవాలి తప్పకుండా. చూడండి, ఇలా పెద్దగా వేసుకోవచ్చు, లేదా చిన్నపిల్లలకి అంటే అప్పుడప్పుడు చిన్న దోశలు వేసి పెడితే ఇంట్రెస్ట్గా తింటారు కదా అండి. ఇలా రెండు దోశలు ఇలా వే కూడా వేసుకోవచ్చు. అంటే దోశలు వేయరాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకునేట్టుగా వస్తాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలకైతే ఈ దోశలు చాలా ఇష్టం అండి. మీరు కూడా అసలు ఏ చట్నీ లేకుండా కూడా తినొచ్చండి, అంత బాగుంటాయి. చూడండి, నేను అలా రెండు వేసాను. ఇప్పుడు ఏమో మూడు దోశలు వేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. తక్కువ టైం ఉన్నప్పుడు ఇలా దోశలు కనుక మీరు వేసుకుంటే అసలు మీ ఇంట్లో పిల్లలు కూడా వేసేస్తారండి. అంత ఈజీగా వేసుకోవచ్చు ఈ దోశలు. ఎలా వేసినా ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి అసలు మీకు ఏ విధమైన భయం లేకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. మీకు నచ్చిన చట్నీతో కూడా సర్వ్ చేసుకోండి, లేదా అలా అయినా తినండి ఫ్రెండ్స్. చాలా.